cp ఛానల్ సమర్పించు వెన్నెల జ్వాల ఖండకావ్యం.
వెన్నెల జ్వాల. వారిద్దరూ ప్రేయసీ ప్రియులు, ఎంతో గాఢంగా ప్రేమించుకున్నారు. నీవు లేక నేను లేను అన్నట్లుగా ఎక్కడ పడితే అక్కడ వారు కలిసి కనిపించేవారు. అన్ని ప్రేమ కథల్లోలాగే విధి వారి జీవితాలతో ఆటలాడుకుంది. నీవు లేక నేను నిలువనేనన్న చిన్నది ఉన్నట్టుండి అకస్మాత్తుగా అదృశ్యమైంది. అంతే, అతని జీవితం నిస్సారమైంది. అతని జీవితం నిబిడాంధకారమైంది. అతను పిచ్చివాడైపోయాడు. ఆమె కోసం అన్వేషించి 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 అలసిపోయాడు. అతని వేదనే ఈ వెన్నెల జ్వాల, అతని ఆవేదనే ఈ పద్యహేళ.
నీ విటలేవటంచు దయనీయ పరిస్థితి సంభవించి నీ విటలేవటంచు దయనీయ పరిస్థితి సంభవించి నిర్జీవములయ్యే నాశలు, నిర్జీవములయ్యే నాశలు. నీ విటలేవటంచు దయనీయ పరిస్థితి సంభవించి నిర్జీవములయ్యే నాశలు. శరీరము సైతము కృంగిపోయి ఆ ఆ.
నా శరీరము సైతము కృంగిపోయి, నా శరీరము సైతము కృంగిపోయి, నిన్నే విధి కాంచుటంచు దిగులేర్పడి, తిండి సహింపకుండెనే, తిండి సహింపకుండెనే, నిన్నే విధి కాంచుటంచు దిగులేర్పడి, తిండి సహింపకుండెనే. ఓ వనితాలలామా, భవదుజ్వల రూపము చూచుటెన్నడో. ఓ వనితాలలామ, భవదుజ్వల రూపము చూచుటెన్నడో. భవదుజ్వల రూపము చూచుటెన్నడో. భవదుజ్వల రూపము చూచుటెన్నడో.
ప్రియా, నువ్వు ఇక్కడ లేకపోవడంతో నా పరిస్థితి దయనీయంగా మారిపోయింది. ఆశలన్నీ కుప్పకూలిపోయాయి. ఈ నా దేహం సైతం శిథిలమైపోయింది. నిన్ను ఎలా సందర్శించాలా అంటూ దిగులేర్పడింది. తిండి కూడా సహించడం లేదు. నీ ఉజ్వలమైన రూపాన్ని ఎప్పుడు చూస్తానో కదా. ప్రతి అక్షరంలోనూ అతని వ్యధ కళ్ళ ముందు కనపడేలా వ్యక్తం చేశారు కదూ కవిగారు. ఈ పద్యానికి భావం ఇది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.